2019కి ముందు కోవూరు నియోజకవర్గం శాంతికి ప్రతీక. ఇక్కడ డెల్టా ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం, ఎవరు కూడా వివాదాలకి కక్షలకి వెళ్లే ప్రాంతం కాదు. కానీ 2019 తర్వాత పరిస్థితులన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎన్నడూ లేని సంస్కృతిని కోవూరు నియోజకవర్గంలో పెంచి పోషిస్తూ ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులకి గురి చేసిన పరిస్థితులు మనందరూ కూడా తెలిసిందే. 2019 తర్వాత శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగల్భాలు పలుకుతూ ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అగాత్యాలు మనందరూ కూడా తెలిసిన ఆయనమే. ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద అలానే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద గలమెత్తాలంటే అందరూ కూడా భయపడే సమయంలో ఆ రోజున ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల నుంచి ఆ రోజు నుంచి కూడా గలమెత్తి కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం కూడా మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసేటట్టు చేసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు జరిగాయి కోవూరు నియోజకవర్గంలో. ఒక పక్కన గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, బెట్టింగ్ క్లబ్లు, కల్తీ మద్యాన్ని గోవా నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ దుకాణాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహిస్తుంటే ఎవరైనా అక్కడ మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించే వాళ్ళు, ఎవరన్నా వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరిగాయి. ఇలాంటి క్రమంలో ఆ రోజున మన నారా చంద్రబాబు గారు నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పుట్టిన బిడ్డని నా ప్రాంత ప్రజలకి నేను అండగా నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద గలమెత్తాలి, ప్రాంత ప్రజలకి అన్ని విధాలుగా నేను అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున అవకాశంతో మీ అందరి ముందుకు వస్తే మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. మీ అందరూ భయపడద్దు, నేనుంటా మీకు అండగా, నన్ను దాటే మీ అందరి దగ్గరికి రావాలని చెప్పి ఎప్పుడన్నా కూడా ఏ సహాయ సహకారాలు మీకు ఎప్పుడు కావాలన్నా కూడా అందుకే నేను ముందుకు నిలబడితే నన్ను వెన్నుండి మీ అందరూ కూడా ప్రోత్సహించారు. అందువల్లే ఇవాళ ఈ అభిమానం కేవలం మీలోనే కాదు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోనే కాదు, ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అంతగా నన్ను అభిమానిస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం చేసిన పోరాటాలు అన్ని కూడా గట్టిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిలే గెలుపు చాలా దగ్గరగా వచ్చిన సమయం. కొన్ని పరిణామాల వల్ల నారా చంద్రబాబు గారు కొన్ని డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. పార్టీకి మొట్టమొదటి నుంచి నన్ను రాజకీయంలో అరంగేట్రం చేసింది నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేస్తానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను ఏదైతే నాకు మా జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కట్టుబడులు ఏదైతే నాకు ఇచ్చారో దాన్ని నేను కొనసాగిస్తాను. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గానికి ఎగిరేయడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనమందరం కూడా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. మన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తుల మీద దాడులు చేశారు, మన మీద ఎన్నో ఎన్నో విధాలుగా మనం ప్రలోభాలు పెట్టారు. కానీ దేనికి కూడా మేము తల వంగలేదు. ఇవాళ వీటన్నిటికీ కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపే సమాధానం ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆకృతులకి, మన మీద పెట్టిన అక్రమ కేసులకి, మనం ఎదుర్కొన్న కష్ట నష్టాలకి సమాధానం కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన అభ్యర్థులుగా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. అలానే కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. చాలా మంచి దంపతులు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు మన నియోజకవర్గంలోనే కాకుండా, మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా చేయడం జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు సహాయం కావాలంటే ఆ రోజున వాళ్ళు చేయడం జరిగింది. అలాంటి మంచి దంపతులు ఇవాళ మన ఎంపీ అభ్యర్థిగా, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మనందరూ కూడా మంచి వేళ. ఈ అభ్యర్థుల్ని, దంపతుల్ని, అక్కని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ అక్కని మనమందరం కూడా దగ్గరుండి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను ఖచ్చితంగా కోరుతున్నాను. మనం కోవూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ప్రతి ఇంటికి దాదాపు 125 రోజులు ప్రతి ఇంటికి గడపను తొక్కాలి, ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో నేను రాజకీయాలకు వచ్చింది పదవుల కోసం కాదు. కేవలం నేను పుట్టిన గడ్డ, మా నాన్నగారు ఏ విధంగా అయితే ఈ రాజకీయాలకి నేను పుట్టిన గడ్డకి ఏదైతే సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఏ విధంగా అయితే ఆయన రాజకీయాలకు వచ్చారో ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా అదే కొనసాగించడానికి నేను రాజకీయాలకు వచ్చాను. నాకు పదవులున్నా లేకపోయినా నాలో ఉన్న పోరాట స్ఫూర్తిని ఎవరు కూడా తీయలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఎన్నడూ ఏ సహాయ సహకారాలు కావాలన్నా, ఎంత అర్ధరాత్రి అయినా ఎవరు నాకు నన్ను నా అండ కావాలని చెప్పి కాల్ చేసినా మీ అందరికీ ఎల్ల వేళలా నేను అండగా ఉంటాను. అలానే నియోజకవర్గంలో దాదాపు 75,000 కుటుంబాన్ని మనం సందర్శించడం జరిగింది. వాళ్ళు ఎన్నో సమస్యలు పడుతున్నారు. గ్రామ సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, వీధిలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నేను నోట్ డౌన్ చేసుకున్నాను. అక్కని గెలిపించుకొని ఖచ్చితంగా అక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం మనమందరం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలుపు అనివార్యం. మనం గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే అభ్యర్థినైనా ఎంపీ అభ్యర్థినైనా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ మనం చూసాం, ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వస్తే ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా గెలిచిన తర్వాత ఆయన చేస్తున్న పనులన్నీ కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ నియోజకవర్గాన్ని ఒక మాఫియా అడ్డాగా తయారు చేశారు. నియోజకవర్గంలో సంపదని కొల్లగొట్టారు. మన మీద, మన ఆస్తుల మీద, అది ప్రైవేట్ ఆస్తులు కానీ అలానే ప్రభుత్వ ఆస్తుల మీద, అవన్నిటి మీద దాడి చేసి ఆయన ఆధ్వర్యంలో మండలానికి ఒక తమ్ముడిని తయారు చేసుకొని ఆ తమ్ముళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ నియోజకవర్గానికి జరిగిన దోపిడీ మనం చూసాం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ కాదు. ఈయన ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గం చేస్తున్నారో ఆయన అయితే రాష్ట్రంలో కూడా ఇదే కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ కొనసాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం ఈ బాధ తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి అక్కని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కోరుతున్నాను. మనం ఈ మెసేజ్ చాలా గట్టిగా ప్రతి గ్రామానికి చేరవేయాలి, ప్రతి కుటుంబానికి చేరవేయాలి. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా భరోసా కల్పించండి. అని మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళతో పాటు నేను కూడా మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి సభ ద్వారా మీ అందరూ కూడా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ఎటువంటి అపోలోకి వెళ్ళవద్దు. మీకు ఎప్పుడు ఎటువంటి సహాయ సహకారం ఉన్నా ఖచ్చితంగా ఆ దంపతుల చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన వేదిక మీద ఉన్న పెద్దలకి, అలానే వేదిక మీద ఉన్న కుటుంబంతో సమానమైన కార్యకర్తలకి, నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Yeah.